అద్భుతమైన కృప మన సంఘంలో ఉందంటే నిజంగా ఎంతగా దేవుణ్ణి స్తుతించిన ఆయన రుణం తీ- మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. అడుగుతున్నాం, పద పాదాల దగ్గర బతిమాలుకుంటున్నాం ప్రభా. అయ్యా నువ్వు ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప తోటను బట్టి నీకు వందనాలు. ఇందులో నాటబడిన మొక్కలాగా మేము అయ్యా వేరు పారి నాయన మేము ఫలించినట్లు బిడ్డలను విడిచిపెట్టే దేవుడు కాదు. వాళ్ళ వివాహ విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో అయ్యా నువ్వు కల బిడ్డలను విడిచిపెట్టమని ఒప్పుకున్న ధైర్యం తండ్రి నాయన యేసయ్యా. మంచి భవిష్యత్తు ఇవ్వండి నాయన యవ్వన బిడ్డలు. ఆ, ఈరోజు మీకు ఒక మాట చెప్తాను, అది మీరు నేర్చుకోవాలి, వచ్చే వాక్యం నేర్చుకోవాలి, కంఠస్థ పట్టాలి వాక్యాన్ని నుంచి అందరూ. ఏంటది? కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయము తీయండి. నేర్చుకుని అప్పచెప్పించుకుంటారు రేపు వారం నుంచి, డౌట్ లేదు, ఇక లేట్ అయినా పర్లేదు. ఆ, మణిగారు మీరు రేపు ట్యూషన్ పెట్టించుకోవాల్సిందే. ఎనిమిదవ వచనం,
నన్ను అడుగుము,
నన్ను అందరు చెప్పండి ఈ మాట, నన్ను అడుగుము,
జనములు నీకు స్వాస్థ్యముగాను.
జనములను ఆ, నీకు స్వాస్థ్యముగాను. ఉండండి, నేను చెప్పింది చెప్పండి. జ- నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతము వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఆమేన్. మంచి వాగ్దానం ఇది. ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే జరగని కార్యం అంటూ ఉండదండి. ఇది వాగ్దానం మీరు నోటెడ్ అవ్వాలి. ఎందుకంటే ఆరు నెలలు అడగడం కాదు, ఇవ్వలేదని ఫీల్ అవ్వడం కాదు, అలగడం కాదు, ఏం ఉండకూడదు. దేవుణ్ణి కనుక ఈ వాగ్దానం ఎత్తిపెట్టి, ప్రభా ఈ వా ఈ మాట నువ్వు చెప్పావు కదా, నన్ను అడుగు అన్నావు. ఈ- ఈ మాట అనేవాళ్ళు ఈ భూమి మీద ఎవ్వరు లేరండి. ఏమన్నా అంటారా, నన్ను ఎందుకు అడగలేదని అడుగుతారా? అసలు నన్ను అడగకుండా ఉంటే బాగుండు అనుకుంటారు తప్ప నన్ను అడుగు అని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే యేసయ్య ఒక్కడే. హల్లెలూయా. అందుకనే నన్ను అడుగుము, ఈ మాట అందరూ రేపు అప్పు చెప్పాలి. అది కీర్తనలు రెండు ఎనిమిది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అంటే చదువు వచ్చిన వాళ్ళు మొత్తం రెఫరెన్స్తో సహా చెప్పాలి, చదువు రాని వాళ్ళు కనీసం వాక్యం అన్నా చెప్పాలి. శారా గారు, మీరు మణిగారు నేర్చుకోండి. నన్ను అడుగుము, జనములను మీకు స్వాస్థ ఆస్తిగా జనాలనే ఇస్తాడంట. అడిగితే, ఈ భూమి మీద అడిగితే అప్పు దొరికిద్దేమో, అడిగితే డబ్బులు వస్తాయేమో, బంగారం వచ్చిద్దేమో, ఇవన్నీ కాదు. జనాలను ఇవ్వడం అంటే ఇంపాసిబుల్ అండి, ఎవరు ఇవ్వలేరు. అది దేవుడు మాత్రం మీరు అడిగితే జనాలనే ఇచ్చేస్తాడు. అంటే మనుషుల్నే మీకు సొత్తుగా, స్వాస్థ్యంగా అంటే ఆస్తిగా ఇస్తాడంట. ఈ మాట ఎంత మంచిదో తెలుసా, దీనిలో ఎంత పవర్ ఉందో. అందుకే ఈ మాట అందరూ నేర్చుకోండి. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇచ్చే. భూమి దిగంతం వరకు కూడా నీకు అడిగితే, అడిగితే కోరికంటూ ఉండదు. అడగకుండా దేవుడు ఇవ్వలేదు, నన్ను ఆశీర్వదించలేదు అని అంటే కుదరదు. అడగాలి. ప్రార్థన అడగడం అంటే ఏంటి? ప్రార్థన చేయడం. ప్రార్థన చేయని వాళ్ళు దీవెన పొందలేరండి. ప్రార్థన చెయ్యాలి. ప్రతిరోజు దేవుడికి దగ్గర కాసేపు దేవుని దగ్గర సమయం గడపాలి. మనం ప్రార్థన చేయడానికి ఇష్టం లేని వాళ్ళు రేపు పరలోకంలో కూడా ఎలా ఉంటాం? పరలోకంలో ప్రార్థన, స్తుతి, ఆరాధన ఇవే ఉంటాయి, ఇంక వేరే ఏమి ఉండవు. ఊసులు, ఈ లోక సంబంధమైన ఏముండవు అక్కడ పరలోకంలో. మనకి లోక సంబంధమైన వాటిలో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎక్కువ కాసేపు మాట్లాడడానికి ఇష్టపడతాం, సినిమా చూడడానికి ఇష్టపడతాం, టీవీ చూడడానికి ఇష్టపడతాం, ఫోన్లో చూసుకుంటాం, గంటలు గంటలు చూస్తాం. కానీ ప్రార్థన మాత్రం ఐదు నిమిషాలు చేస్తాం, ప్రార్థన మాత్రం రెండు నిమిషాలు చేస్తాం. దేవుడు ఎలా చేస్తాడు? అందుకని గుర్తుపెట్టుకోండి, నన్ను దీవించట్లేదు దేవుడు అనుకున్న వాళ్ళు ఈ మాట రాసి పెట్టుకొని మీరు గుర్తుపెట్టుకొని ప్రార్థన చేసి చూడండి, ఆ రిజల్ట్స్ ఎలా ఉంటుందో మీకే తెలిసిద్ది. హల్లెలూయా. ఓకే, ఈరోజు ఒక చిన్న మాటలు నేను మాట్లాడతాను. ఎస్తేరు గ్రంథంలోకి రండి. ఎస్తేరు గ్రంథంలోకి అయిపోయింది టైం, నేను అందుకే ఎక్కువసేపు తీసుకోను ఈరోజు. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయము. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయము. మనం వాక్యానుసారంగా నడుచుకోవాలండి. ఇవి అంత్య దినాలు, వాక్యానుసారంగా నడుచుకోవాలి కాబట్టి వాక్యం తెలియాలి మనకి. మూడో అధ్యాయము ఎనిమిది చదవండి.
పన్నెండు నెలల వరకు.
అంతటా అంతటా
ఆహా, మూడు. అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినది ఏమనగా,
హామాను అహష్వేరోషుతో చెప్పినదేమనగా, మీ రాజ్య సంస్థానములన్నిటి యందు యందు
మీ రాజ్య సంస్థానములన్నిటి యందుండు జనులలో ఒక జాతి వారు చెదిరి ఉన్నారు.
జనులలో ఒక జాతి వారు చెదిరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి
వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి.
వేరుగా ఉన్నవి. వారు రాజు యొక్క ఆజ్ఞలు గైకొనువారు కారు.
వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొనువారు కారు.
కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరం కాదు
కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజుకు ప్రయోజనకరము కాదు.
కాదు.
చాలండి. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడను గాక. ఆమేన్. ఇక్కడ ఏమంటున్నాడండి, ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యములో అందరూ ఉంటారు. ఒక రాజ్యంలో అందరూ ఉంటారు. ఇప్పుడు మన చర్చిలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అందరం కూడా వేరే వేరే పూజలు చేసిన వాళ్ళు, ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఇష్టం. చెప్పాలంటే ఒకప్పుడు దేవుళ్ళకి రాకముందు, ఇప్పుడు అందరిది ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే దారి, అలాగే ఉండాలి. అయితే ఈ రాజ్యంలో అహష్వేరోషు పరిపాలిస్తున్న రాజ్యంలోనంట చాలామంది ఉన్నారు. రాజన్నాక అందరూ ఉంటారు. ఇప్పుడు మన భారతదేశంలో ఎన్నో కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, రకరకాల భాషలు ఉన్నాయి. అందరికీ మన ప్రధానమంత్రి ఒక్కడే కదా, సీఎం కూడా ఒక్కడే.
అయితే ఇప్పుడు ఏదైనా మన ప్రధానమంత్రి చెప్పాడు అనుకోండి, అది మన భారతదేశంలో అంతా అమలు చేస్తారు, ఆచరించాలి. అలా కాకుండా ఉంటే అది కేసు, మనం ధిక్కరించినట్లు. అలాగే ఆ రోజుల్లో యూదులు ఈ యొక్క దేశంలో, అహష్వేరోషు ఉన్న దేశంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ రాజు యొక్క ఆజ్ఞలను వీళ్ళు పాటించట్లా. అంటే అన్ని ఆజ్ఞలు కాదు, ఈ దేవతకు సంబంధించిన వీళ్ళు పూజించే విషయంలో వీళ్ళ దేవుడు వేరు, అక్కడ యూదులు పూజించేది వేరు, వీటికి మ్యాచ్ అవ్వట్లా. అలానే కలిసిపోయారంటే కలవల వాళ్ళతో పాటు వీళ్ళు సపరేట్గా జీవించారంట. అప్పుడు హామాన్ అనే ఒక వ్యక్తి కుళ్ళుమోతోడు, కంప్లైంట్లు చెప్తూ ఉంటాడు. వీడు ఎప్పుడు కొంతమంది ఉంటారు కంప్లైంట్లే చెప్తూ ఉంటారు ఎప్పుడు. వీళ్ళు ఏం చెప్పాడంట రాజుకి, వీళ్ళ వలన మనకి ఎలాంటి ఉపయోగం లేదు రాజా, వీళ్ళని చంపేద్దాం అన్నాడంట. దేనికి? వాళ్ళు ఏం చేశారు? ఎవరినన్నా హింసించారా? లేకపోతే ఎవరైనా ఎత్తుకెళ్ళారా? లేకపోతే ఏమన్నా తప్పు చేస్తున్నారా? ఏమి చేయట్లా. ఒక్కటి అక్కడ మా అక్కడ మాట రాయబడి ఉంది, అది అండర్లైన్ చేసుకోండి. ఒక జాతి వారు చెదిరి ఉన్నారు, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి. ఏంలా వాళ్ళ విధులు వేరుగా ఉన్నాయి, మన విధులు వేరుగా ఉండాలి. మనం దేవుళ్ళలోకి వచ్చాము, దేవుళ్ళలోకి వచ్చిన మనం మనం వాళ్ళలాగే చేసామనుకో మనకి వాళ్ళకి ఏమీ తేడా ఉండదు. వాళ్ళు ఎలా ఆనందిస్తున్నారు మనం అలా ఆనందించకూడదు. మన విధులు వేరుగా ఉంటేనే రేపు పరలోక రాజ్యం. మన విధులు వేరుగా ఉంటేనే నా బిడ్డ అని దేవుడు మనల్ని గుర్తిస్తాడు. ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నా మనం అక్కడలాగా మారిపోకూడదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అక్కడలాగా మారిపోకూడదు. ఏదన్నా రాత్రి మమ్మల్ని అందరిని వింతగా చూశారు, సంధ్య పద్దాక ఎందుకు అంత వింతగా చూస్తున్నారు అందరినీ, అందరూ మనల్ని ఎందుకు వింతగా చూస్తున్నారు, ఎందుకని చూశారు చెప్పండి? ఆహా, ఎందుకు చూశారు వాళ్ళు? బొట్టు లేదు, అందరికీ బొట్లు ఉన్నాయి వాళ్ళకి, మాకు బొట్టు లేదు.
వైట్ చీరలు కట్టుకున్నారు.
అందుకే అందరూ చూడని వాళ్ళు ఎవరు లేరు అసలు అక్కడ. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ వింతగానే చూశారు. అంటే మనం సపరేట్గా బొట్టు ఒకటేనా అంటే ఇంకా మన వేషధారణ, మన యొక్క మాట తీరు, మన యొక్క అన్నీ మారాలి. బయట వాళ్ళకి మనకి తేడా అనేది దేవుళ్ళో మనకు కనిపించాలి.
తేడా.
ఏమీ మారకపోతే రేపు దేవుడు అంటాడు, నువ్వేం వేరుగా నువ్వేం బతికావు, అందరిలాగా బతికావుగా నువ్వు కూడా, నీలాంటి వాళ్ళు నా రాజ్యానికి అర్హులు కాదు అంటాడంట. మనం మనం వేరు కనిపించాలి. నిన్న అందరూ పండగ జరిగింది, రాఖీ పండుగ, బాగా రాఖీలు కట్టుకున్నారు అందరూ. వేరు కనిపించాలి. ఏ డేవిడ్ గారు ఎవరికన్నా కట్టించుకున్నారా? కడతారని వెయిట్ చేశాక ఎవరు కట్టలేదంటారా?
కట్టకూడదు, మనం వేరుగా కనిపించాలి. ఒకసారి అప్పుడు మేము కట్టుకునే వాళ్ళం, మహా సంతోషంగా ఉండేదిలేండి, పండగ వస్తే డబ్బులు వస్తాయని. కానీ ఒక్కటండి, దేవుడిచ్చే డబ్బుల ముందే మనం ఈ డబ్బులు వేస్ట్, అవునా కాదా? వాళ్ళు ఇస్తే ఐదు వందలు వెయ్యి ఇస్తారు మనకి ఒక చీర, కానీ ఆయన ఇస్తే ఆ మాట చెప్పారు అయ్యగారు అప్పుడు, మీరు అలా మనం కట్టుకోకూడదు, మీరు కట్టుకో, చర్చిలోనే కట్టుకునే వాళ్ళం డైరెక్ట్, ఎందుకంటే మనం చర్చిలోనే ఐదు రోజులు ఉండేవాళ్ళం, కోటాలు కదా, ఐదు రోజులు అక్కడ ఉన్న అక్కడే కొనుక్కొచ్చుకొని అక్కడే కట్టుకునేవాళ్ళం. చెప్పారు, అప్పుడు నిర్ణయించుకున్నాం. ఆ రోజు నుంచి నేను ఇంకా ఎప్పుడు కట్టలేదు, మా వాళ్ళు ఎవరు కూడా కట్టలేదు. అంటే మనం ఒకసారి వాక్యం విన్నాక దాని జోలికి పోకుండా ఉంటే మనల్ని దేవుడు అంతకన్నా ఎక్కువగా బ్లెస్ చేస్తాడండి. పక్కనే ఉంటాడు రాజేష్, నేను వెళ్ళి కట్టేయచ్చు. కానీ ఇప్పుడు నిన్న వెళ్ళింది సంధ్య, ఆమె కూడా ఒక పది మంది ఉన్నారు అక్కడ, కట్టచ్చు. అలాగే పిల్లలు ఉంటారు, కట్టుకోకూడదు. అదే కాదు, ఏదైనా ఇప్పుడు అదొకటే ఎగ్జాంపుల్ నిన్నే జరిగింది కాబట్టి చెప్తున్నా. అలా ఏదైనా కొన్ని దేవుడు మనలో వేరియేషన్ చూస్తాడు. ఆ వేరియేషన్ మనకు కనిపించలేదనుకో, దేవుడు అంటాడు నువ్వు నా బిడ్డవి కాదు. ఇప్పుడు కాకి కోకిల స్టోరీ తెలుసా మీకు? కాకి కోకిల. కాకి పిల్లల్ని ఏం చేసిద్ది? పొదిగిద్ది. కోకిల గుడ్లు పెట్టిద్ది కానీ పొదగదు, దానికి పొదగడం తెలీదంట. అదేం చేసిద్ది? పిల్లల్ని అదే గుడ్లు తీసుకెళ్ళి కాకి గూట్లో వేసేసిద్దంట సైలెంట్గా. అదేం చేసిద్ది? గుడ్లన్నీ ఒకలాగా ఉంటాయి కాబట్టి పొదిగిద్ది చక్కగా. పొదిగి పిల్లలు వస్తాయి బయటికి, అప్పుడు కూడా చూసుకునిద్ది, నా పిల్లలే, రెండు ఒకేలా ఉంటాయి సేమ్ బ్లాక్గా. కానీ అవి ఎప్పుడైతే అరవడం మొదలు పెడతాయో కనిపెట్టేసిద్ది అది. ఎలా అరుస్తాయి అవి? కావు కావు అని అరవవు, ఏమని అరుస్తాయి? కూ కూ అంటాయి. దానికి అర్థమైపోద్ది. ఏం చేసిద్ది అది?
పొడిసి బయటికి లాగా.
పొడిసి తీసేద్ది ఆ గూట్లోంచి. మన అరుపులు, మన చూపులు, మన వస్త్రధారణ, మన ప్రతిదీ తేడా తెలియాలి. మరి మేము లోకంలో ఉంటున్నాం కదండి, వాళ్ళు అట్ట వేసుకున్నారు మేము ఎట్లా వేసుకుంటాం, లేదా మేము ఎలా రెడీ అవుతాం, లేదా మేము అలా తింటాం, ఇలా అంటే కుదరదు. కొన్ని మనం ఆ ఆ వేరియేషన్ అనేది మనం సపరేట్గా చూపించాల్సిందే. వాళ్ళకి మనం పిచ్చోళ్ళ కనిపించవచ్చు, వాళ్ళు మనల్ని ఎక్కిరించవచ్చు, వాళ్ళు మనల్ని ఏమన్నా అనివ్వండి, అదంతా మనకు ధన్యతే. దేవుడేమన్నాడు? నా నిమిత్తం ఏం ఏమన్నాడండి? వాక్యం చెప్పాలి, మీరు చదవాలి, అందుకే మీకు నోటెడ్ చేసేది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని, ఎవరంట?
మిమ్మల్ని హింసించి
జనులు మిమ్మల్ని హింసించి నిందించి, ఏమంటారు వాళ్ళు?
హింసించి
ఏం చేస్తారు? హింసిస్తారు మాటలతో.
హింసిస్తారు. అలా ఉన్నారు, ఇలా ఉన్నారు.
అందరూ తిని మనం తినకపోతే ఊరుకోరు, అందరూ వచ్చి మనం రాకపోతే ఊరుకోరు, అందరూ చేసి మనం చేయకపోతే ఊరుకోరు, వాళ్ళు డైలాగులు వేస్తారు. అప్పుడు మనకేం కలిగిద్ది? హింసించినట్టు ఉంటుంది, టార్చరు. కానీ అంటున్నాడు దేవుడు, ఆ టార్చర్ మీరు పడాల్సిందే, పడితేనే మీకు ధన్యత.
నిందిస్తారు, మనల్నే కావాలని టార్గెట్ పెట్టుకొని నిందిస్తారు. అప్పుడు కూడా మీకు ఆ ధన్యతే. మరి అది పడాలని వాక్యమే చెప్పినప్పుడు మమ్మల్ని ఎవరు ఏమనకూడదు మేము అనుకుంటే కుదరదు. ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తమే వాళ్ళు చేసేది. ఇంక వేరే వాళ్ళని బట్టి మనల్ని అంటారా చెప్పండి? మన ఇంట్లో వాళ్ళని బట్టి అనరు, లేదంటే మనం దేన్ని బట్టి వాళ్ళు అనరు. ఒకవేళ ఎవరైనా మనల్ని తిడితే, ఎవరైనా మనల్ని ఎక్కిరిస్తే, ఎవరైనా మనల్ని కనుక ఏమన్నా టార్గెట్ చేసి మాట్లాడారంటే ఎవరిని బట్టి తిడతారు ముందు? మన బంధువులు కానివ్వండి, పక్కన వాళ్ళు కానివ్వండి, దేవుణ్ణి బట్టేగా, ఏసైని బట్టే. కేవలం ఏసైని నమ్ముకున్నారన్న ఒక్క పాయింట్ మీదండి ఆడుకుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు, చెడ్డ మాటలు తిడతారు, బూతులు తిడతారు కొన్నిసార్లు అయితే కొంతమంది. అయినా కూడా అది కూడా దేవుడు చెప్పాడు కాబట్టి, ప్రభా నువ్వు చెప్పావు నిజమే, వాళ్ళు తిడుతున్నారు, స్తోత్రం, నాకు ఆ ధన్యత ఇచ్చావు, పడే ధన్యత ఇచ్చావు, అందరికీ లేదు, చాలామందికి ఆ అవకాశం లేదు, నాకు ఇచ్చావు స్తోత్రం అని చెప్పాలే తప్ప తిట్టారనో లేకపోతే అన్నారనో దేవుణ్ణి నమ్ముకున్నందుకు అంటున్నారు కాబట్టి వాళ్ళతో మనం కవర్ చేసేసేద్దాం అంటే కొంతమంది ఎందుకు వచ్చింది వీళ్ళతో గొడవ, తినేస్తే పోలా, ఎందుకు వచ్చింది వీళ్ళతో గొడవ, వీళ్ళతో పాటు డ్యాన్స్ వేస్తే పోలా, ఎందుకు వచ్చింది వీళ్ళతో గొడవ, ఆ మాటలు అనిపించుకోవడం ఎందుకు, వెళ్తే పోలా అనుకోకూడదంట. ఎలా ఉండాలంటే మనం సపరేట్గా ఉండాల్సిందే. ఇక్కడ అదే అంటున్నాడు, సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి. వాళ్ళు ఏ పాపం చేయలే, ఆ రాజ్యంలో వాళ్ళు బతుకుతున్నారు, కష్టపడుతున్నారు, అందరిలాగానే వాళ్ళు డబ్బు పన్ను కడుతున్నారు, అందరిలాగే వాళ్ళు మంచిగా బ్రతుకుతున్నారు. కానీ వాళ్ళు చేసింది ఏంటంటే, వాళ్ళు డ్యాన్స్ వేసినట్టు వీళ్ళు డ్యాన్స్ వేయట్లా, వాళ్ళు వేసినట్టు వీళ్ళు చేయట్లా, వీళ్ళు కొంచెం డిఫరెంట్గా దేవుని బిడ్డల్లాగా బ్రతుకుతున్నారు. ఆ ఒక్క పాయింట్ మీద వాళ్ళని ఉరి తీసేయమని ఆర్డర్స్ పాస్ చేయిస్తాడు హామాను. రేపు మనకు శ్రమ వచ్చినా కూడా ఒకవేళ దేవుని నిమిత్తం వస్తే మనం ధన్యులమే. వాళ్ళు ఎలా గెలిచారో మనం అలాగే గెలుస్తాం ఫైనల్గా వచ్చి. కానీ అలా అని మనం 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 ఏమి మార్చుకోకూడదు, మన వ్యక్తిత్వాన్ని మార్చుకోకూడదండి. మనం ఎలా ఉన్నామో అలాగే ఉండాలి. ఎవరి కోసం చాలామంది నేను చూస్తుంటాను, బాప్తీసం తీసుకున్నాక బొట్టు పెట్టుకోకూడదు అని బైబిల్లో రాయబడలేదు, కానీ వా- అలంకరణ వద్దు అని చెప్పింది బైబిల్. అలంకరంగా ఏది చేసినా మనకి అది దేవుడి దృష్టిలో అది పాపమే, ఆజ్ఞాతిక్రమమే పాపం. కొంతమంది వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకొని తీసేస్తే తీసేయని వేరే విషయం. కానీ రెండు రకాలు చేస్తే నాకు చాలా కోపం వచ్చేద్దండి. చర్చికి వెళ్ళినప్పుడేమో తీస్తారు, బయటకు రాగానే పెడతారు. ఎవరు చెప్పాడు వాళ్ళని తీసేయమని పెట్టమని? అసలు దేవుడు చెప్పాడా పెట్టుకోవద్దు అని? చెప్పలేదు. పోనీ మరి పెట్టుకోకుండా మనం ఉంటున్నామంటే అది మనం అలంకరించుకోకూడదు. ఇది అలంకారానికి ఈ మైండ్ ఎక్కువగా ఉండిద్దని, అది ఎక్కువగా అందంగా ఉండిద్ది కాబట్టి అలంకారానికి ఇంపార్టెంట్ ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఆ బొట్టు అనేది మనం తీసేసాం, పూలు అనేది మనం తీసేసాం. అవేమి వద్దని బైబిల్ చెప్పలే, అలంకారం వద్దంది, హెవీగా రెడీ అవ్వడం తప్పు అని చెప్తుంది. నువ్వు సింపుల్గా ఉండాలి, చూడంగానే మృదువుగా ఉండాలి, నీ హృదయం అందంగా ఉండాలి, నీ హృదయం సౌందర్యంగా ఉండాలి. హృదయంలో అన్ని దరిద్రాలు పెట్టుకొని మనం పైకి అంత అందంగా రెడీ అవుతే ఏం ప్రయోజనం? హృదయాన్ని చూసే దేవుడు, మనం మనుషులు చూడాలని అందంగా రెడీ అవుతున్నాం. దేవుడేమో నేను మనిషిని చూడను, నేను హృదయాన్ని చూస్తాను, ముందు అది అందంగా పెట్టుకో అని చెప్తున్నాడు. మనం దేవుడికి అందంగా కనపడాలి తప్ప మనుషులకు అందంగా కనపడకూడదు అనే పాయింట్ మీద అలంకరించుకో అంతే తప్ప దానికి వేషధారణగా చేస్తారు కొంతమంది. నాకు వాళ్ళని చూస్తే అసలు ఎంత కోపమో. కొంతమంది ముసలోళ్ళు, వాళ్ళకేం వయసు అంతా అయిపోయింది, మనవాళ్ళు మనవరాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతాయి, అయినా కూడా బొట్టు అక్కడికి వెళ్తేనేమో బొట్టు పెడతారు, ఇక్కడికి వస్తే బొట్టు తీస్తారు. అలాంటి వేషధారణ దేవుడు అస్సలు ఎంత అసహించుకుంటాడో తెలుసా? వేసినైనా పరలోకంలో రానిస్తానేమో కానీ వేషధారుల్ని మాత్రం నేను రానివ్వను అన్నాడు. అలా ఉండకూడదండి. ఉంటే ఇక్కడ ఎలా ఉన్నామో అక్కడే బయట అలాగే ఉండు. బయట ఎలాగున్నామో ఉండు. నిన్ను ఎవరు వద్దన్నారు? అమ్మగారు ఏమన్నా వద్దంటదా? ఎందుకమ్మ నువ్వు బొట్టు పెట్టుకొచ్చావు పోవతలకంటదా? అందుగా నీ ప్రతిఫలం నీకుంటది, నీ జీతం నీకుంటది. కాబట్టి బయట ఎలాగున్నామో ఇక్కడ అలాగే ఉండాలి, ఇక్కడ ఎలా ఉన్నామో బయటకు వెళ్ళినా అలాగే ఉండాలి. అదే వేరుపాటు జీవితం. ఇది అదే ఇక్కడ అదే అంటున్నాడు. ఇంకో మాట కూడా ఉంటుంది హోషియా గ్రంథంలో కూడా, హోషియా గ్రంథంలో ఉంటుంది. ఆ మాట చదివి ముగించేస్తా. హోషియా పేజ్ నెంబర్ ఏడు వందల నలభై ఎనిమిది తీయండి, తొమ్మిదవ అధ్యాయము ప్రారంభంలో ఏడు వందల నలభై ఎనిమిది.
ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించినట్లు
ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించున్నట్లు
నీవు సంబరపడి సంతోషింపవద్దు.
నీవు సంబరపడి సంతోషించవద్దు. చాలండి. ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? ఇశ్రాయేలు అంటే దేవుని బిడ్డలు మనమే. మనమేనా మణిగారు? ఇంకెవరైనా ఉన్నారా? దేవుని బిడ్డలందరూ ఇజ్రాయేల్తో అని పిలుస్తాడు దేవుడు. ఓ ఇశ్రాయేలు, అన్ని జనులు, అన్ని జనులు దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఏం చేస్తే సంతోషం? వాళ్ళకి డ్యాన్స్ చేస్తే సంతోషం, వాళ్ళకి తాగితే సంతోషం, వాళ్ళకి ఊగితే సంతోషం, వాళ్ళకి గొడవ అవుతే సంతోషం, తంటాలు పెడితే సంతోషం, మోసం చేస్తే సంతోషం, కొంతమందికి గొడవలకెళ్ళి రేపితే సంతోషం, అన్నదమ్ముల మధ్య గలిబిలి పెడితే సంతోషం, తల్లి కొడుకుల్ని విడగొడితే సంతోషం. లేరా ఎలాంటి వాళ్ళు? చాలామంది ఉన్నారండి. వాళ్ళకి అది సంతోషం, వాళ్ళకి తప్పని చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేసుకుంటారు అది. అదేమంటే వాళ్ళు అలా చేశారు, వాళ్ళకి ఇలా చేసి తప్పేంటండి, మా అమ్మ మాకు ఇవ్వలేదు అందుకే మా అమ్మని తన్నారండి అంటాడు ఒకడు. ఇంకోడు అంటారు వాళ్ళు నన్ను ఒకప్పుడు తిట్టారు, అవసరమైతే కొడతా వాళ్ళని వెళ్ళి, ఆ తప్పేముంది అంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఇదంతా వద్దు, నువ్వు క్షమించి వదిలేసేయి, లేదా వాళ్ళ వాళ్ళకు వదిలేసి నీ పని నువ్వు చేసుకో, నీకు అనవసరం, నువ్వు శిక్షించొద్దు, నేను చూసుకుంటా అంటాడు దేవుడు. దేవుడికి అప్పగించమంటే అప్పగించరు కొంతమంది, కొంతమంది సర్లే అని వదిలేస్తారు అనుకోండి, అది వేరే విషయం. దేవుడికి అప్పగించినప్పుడు దేవుడే వాళ్ళకి తీర్పు తీరుస్తాడు, అది వేరే లెవెల్లో ఉంటుంది. దేవుడు కనుక పట్టించుకుంటే, దేవుడి చేతిలో కనుక పెడితే.
అన్ని జనుల్లాగా మనం అంట ఉండకూడదు. సంబరపడి వాళ్ళు సంతోషించే ప్రతి దాంట్లో మనం సంతోషించకూడదు. వాళ్ళు అలా చేస్తున్నారు. చాలా చాలా వస్తూ ఉంటాయి. చీరలు పెట్టుకోవాలి, ఖర్చులు ఇచ్చుకోవాలి, కొబ్బరికాయలు కొట్టాలి, ఇద్దరు పిల్లలు ఉన్నవాళ్ళు, ఒక పిల్లోడు ఉన్నవాడు, అక్క చెల్లెలు చీరలు పెట్టుకోకపోతే ఏమైంది కీడు, లేకపోతే వదిన మరదలు చీరలు పెట్టుకోకపోతే కీడు, ఇలాంటివన్నీ మనం చేసేయచ్చా చెప్పండి? చేయకూడదు కదా, మనల్ని నమ్మకూడదు అలాంటివన్నీ. వాళ్ళ ఇష్టం వాళ్ళది. కానీ మనం ఆ నమ్మకంలో లేముగా. మన నమ్మకం ఎవరు? మన నమ్మకం యేసయ్య అయినప్పుడు మనం అలా ఎలా ఆచరిస్తామండి? మనం ఆచరించకూడదు. ఒకవేళ వాళ్ళు వచ్చి అమ్మ నువ్వు చీరలు పెట్టుకోవాలి, లేదా నువ్వు గాజులు వేయించుకోవాలి, నువ్వు డబ్బులు ఇవ్వాలంటే అలాంటి ఆచారాలు మేము మాకు లేదు. అలాంటి నమ్మకం మాకు లేనప్పుడు మేము చెయ్యము. నమ్మకం లేకుండా ఫార్మాలిటీగా ఎందుకు చేయడం? రాఖీలు కట్టించుకోవడం దేనికి కడతారు రాఖీ? వాళ్ళ అన్నదమ్ములు క్షేమంగా ఉండాలని కడతారు. దానికి ఒక కథ ఉంది. క్షేమంగా ఉండాలని రాఖీ కడితే ఆగిద్దా? ఆగదు. దేవుడి దగ్గర ప్రార్థన చేస్తా ఆయన ఆ తన్ ఆ అన్నదమ్ములకి రక్షణ ఉంటుంది. మన నమ్మకం అది. ఒక తాడులోనో, ఒక ఎండుమిరగాయలోనో, ఒక నిమ్మకాయలోనో, ఒక గుమ్మడికాయలోనో, ఇంకేముంటాయి, ఏది కూడా ఆపదు. ఏసు రక్తం ఒకటే. ఆ ఏసు రక్తానికి ఉన్న పవర్ అది. ఏ మోషే చెప్తాను చూసారా, ఏసు రక్తం అని చెప్పినందుకే బలం వస్తే, ఏసు రక్తం చల్లితే దెయ్యాలు పోతే, ఏసు రక్తం అది చదువుతున్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పారిపోతుంటే, ఏసు రక్తం చెప్తుంటే మనలో లేనిపోని ఒక ఉద్యమం వస్తుంటే, ఏసు రక్తం పలుకుతుండగానే బలం వస్తుంటే, శక్తి వస్తుంటే, ఆరోగ్యం వస్తుంటే, పేషెంట్లు ఉంటారు కొంతమంది, వాళ్ళకి కనీసం ఊపిరి కూడా ఉండదు. వాళ్ళకు కూడా ఏసు రక్తం చెప్పుకోండి అని చెప్తాం. వాళ్ళు కూడా ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం అని మనసులో చెప్పుకుంటారు. వాళ్ళకి ఎంత శక్తి వచ్చిందో వాళ్ళ తర్వాత సాక్ష్యం చెప్తారు. ఓన్లీ ఏసు రక్తంకి ఉన్న శక్తి తప్ప ఇంకేది ఈ భూమి మీద ఏది లేదు, ఏది కూడా పవర్ కాదు. ఆయన రక్తం ముందు ఏదైనా తల వంచాల్సిందే. అలాంటప్పుడు అసలైంది పట్టుకోవాలి. బలమైంది కట్టి పట్టుకున్నప్పుడు ఇంకా మిగతా ఎన్ని ఎందుకు చిన్న చిన్నవి? వంద మార్కులు తెచ్చుకున్న వాడికి పది మార్కులతో పనే ఉంది. ఇంకా నేను అది కూడా నాకు పదో ర్యాంక్ రావాలి, రెండో తొమ్మిదో ర్యాంక్ రావాలి అని కోరుకోడు. వాడు ఆల్రెడీ ఒకటో ర్యాంక్ వాడు, వాడికి అనవసరం ఇంకా ఆ కప్స్ గురించి. వాడికి ఆల్రెడీ పెద్ద కప్పు వచ్చింది, ఒకటో నెంబర్ ఫస్ట్ ఫస్ట్ క్లాస్ వచ్చాడు వాడు. ఇంకా వేరే కప్పులు ఇంకా ఎందుకు చూడడం, చిన్న చిన్న కప్పులు ఇంకా. అలాగే మనం ఆల్రెడీ పట్టుకున్నాం ఏసు రక్తాన్ని, దాన్ని అనుసరించాలి. సకల జనుల విధులకు వేరుగా ఉండాలి. ఏంటి మోషే, బండికి ఏమన్నా ఎండి మిరగాయలు ఏమైనా కట్టావా? మనం ఏది ఇంటికి కానీ, మన బండికి కానీ, మన వాహనానికి కానీ, మన దేనికైనా ఈ కాయలు పెట్టడం, లేదంటే పూలు పెట్టడం, లేదంటే ఏది ఇలాంటి అన్ని ఆచారాలు వాళ్ళకి అది నమ్మే వాళ్ళు నమ్ముతున్నారు, వాళ్ళకి అది ఓకే. మనకు నమ్మట్లేదు, మనకి ఏసు రక్తం వేసావా ఎల్లంతే, ఏసు రక్తం వేసుకున్నావా ఎల్లంతే, కొత్త ఇంటికి వెళ్ళి ఏసు రక్తం వేసావా అంతే. అక్కడికి వెళ్ళి ఉప్పు పెట్టి నిండు <laughs> ఏంటది నీళ్ళ బిందెట్టి, నీళ్ళ బిందెలో ఉంటుంది వాళ్ళకి. ఏసు రక్తంలో తప్ప ఎందులో ఏది రక్షణ లేదండి. ఏసు రక్తంలో తప్ప ఎందులో దీవెన లేదు. ఇది ఒక్కటే మనం నమ్మాలి. ఇంక ఏదైనా పెట్టినాం ఇంట్లో, బైబిల్ బైబిల్ వాక్యం ఉంటుంది కాబట్టి బైబిల్ పెడతాం బీరువా కొనంగానే. కొంతమంది డబ్బులు పెడతారు, డబ్బులు తెగొచ్చేయాలని ఆశ, అవి అస్సలు రావు. మనం ఏం పెట్టాలి ఫస్ట్ బీరువా కొనంగానే? వాక్యం పెట్టాలి. ప్రభా నీ వాక్యం ఎందులో ఉండి, అసలు వాక్యం ఎక్కడ ఉంటుందో అక్కడ అన్నీ సర్వ సంపదలు ఉంటాయండి. వాక్యం చదవాలి, వాక్యం వినాలి, వాక్యం నేర్చుకోవాలి, వాక్యానికి భయపడాలి. వాక్యం పట్టుకునే వెళ్ళాలి, వాక్యం పట్టుకునే ఎక్కడున్నా బైబిల్ పట్టుకుని వెళ్ళాలి, అంతే. ఇంకా వేరే ఏ అవకేషన్స్ మనకొద్దు. మనకు ఒక్కటే పాయింట్, సకల జనుల విధులకు మనం వేరుగా ఉన్నామా, వాళ్ళతో కలిసిపోయామా అని మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. రెండోది, అన్ని జనులు సంతోషించినట్లు వాళ్ళకి ఎందులో సంతోషం ఉందో అందులో మనకు సంతోషం ఉండకూడదు. వాళ్ళ సంతోషం వాళ్ళది, మన సంతోషం ఏంటి? మనం దేవునితో ఉండడం, ప్రార్థన చేసుకోవడం, దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండడం. మన చర్చికి ఎవరు వచ్చినా ఏమంటారు? అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది, ఇక్కడ ఉంటే అసలు ఎల్లబుద్ధి ఎట్లా. మొన్న వినోద్ వాళ్ళు వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కూడా ఏమంటున్నారు, ఎల్లబుద్ధి ఎట్లా, మాకు ఎల్లబుద్ధి ఎట్లా అంటున్నారు. బయట వాళ్ళకి తెలిసింది, కొత్తగా వస్తారు కదా, మనకేమో ఇక్కడ ఉండి ఉండి అసలు ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఉంటుంది కొంతమందికి. అసలు ఇప్పుడు పరిగెడదామా, ఇంట్లో ఏం దాచి పెడతారో తెలియదు, మరి ఏ వారం రోజులు అక్కడేగా పడి ఉంటారు, మరి ఏమంటారో తెలియదు. ఓ ఇంటికి వెళ్దాం. కొంతమంది కొత్తగా, మనం కూడా కొత్తగా వస్తే మనకు అర్థమైద్దండి ఆ మధురం. మనం అంటే ఫస్ట్ టైం తీపి తిన్నవాడికి ఎలా ఉంటుంది అంటే, అబ్బా భలే ఉంది స్వీట్ బాగుంది అనుకుంటారు. తిని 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 ఆ స్వీట్ కొట్లో పనిచేసేవాడికి ఎట్టుంటది, ఎగుడు కొట్టేది అలా అయిపోతుంది మనకి. మనకి తెలియట్లే. నిన్న కదా వాళ్ళు, వాళ్ళకి సాక్ష్యాలు, వాళ్ళ సాక్ష్యం క్షమించండి, సాక్ష్యాలు కాదు, వాళ్ళ వాళ్ళ అవసరతలండి ఎన్ని ఉన్నాయి తెలుసా. ఎన్-, ప్రతి కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు, ప్రతి కుటుంబంలో ఆ, భర్తల వలన ప్రాబ్లమ్స్, దీవెన లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. వాళ్ళు ఎప్పటి నుంచో విశ్వాసులు మళ్ళీ ఆ, చాలా బాధ అనిపించింది అండి. వాళ్ళు వాళ్ళతో కూడా మనం చేయించినట్టే ప్రేయర్ చేయించాం మొత్తం అందరితో. వాళ్ళ కంప్లైంట్లు విన్నప్పుడు నిజంగా ప్రభా ఎంత మనము అలాగే ఉన్న వాళ్ళమే, వచ్చినప్పుడు దీవెన లేదు, తిండి లేకుండా వచ్చిన వాళ్ళము, సమాధానం లేకుండా వచ్చిన వాళ్ళము, శాంతి లేకుండా వచ్చిన వాళ్ళము, ఆరోగ్యం లేకుండా వచ్చిన వాళ్ళము. కానీ దేవుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మందిరం దేవుడు మనకి ఆ మార్పు మనం చూస్తున్నాం, ఆ తేడా తెలిసిపోతుంది. ఇక మనకు తెలియట్లే, తేడా తెలియట్లే. కొంతమందికి బయటికి వెళ్తే తెలుస్తుంది ఎన్ని కార్యాలు జరగక కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని తిప్పలు పడుతున్నారు. మనకి ఉచితంగా దేవుడు ఇస్తుంటే మనకు అర్థం కావట్లేదు. స్వీట్లు తిని తిని ఎగుటొచ్చేస్తుంది మనకేమో. స్వీట్ కంపెనీలో ఉన్నాం మనం. ఎవరికైనా కొత్తగా వచ్చిన వాళ్ళకైనా స్వీట్ చాలా బాగుంది అనిపిస్తుంది, మనకేమో ఎగుటొచ్చేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం స్తుతించాలి, ప్రభా మాకు ఇంత కృప ఇచ్చావయ్యా అని. మనం దేవుడికి దేవుడి కోసం బ్రతకాలి, సపరేట్గా బతకాలి. అందరు వెళ్తున్నారు మేము వెళ్తాం, అందరు చేస్తున్నారు మేము చేస్తాం, అందరు ఎలా బ్రతుకుతున్నారు మేము బతుకుతాం కాదు. ఒకవేళ వాళ్ళు అడిగినా మేము కొంచెం వేరుగానే ఉంటుందండి మా పద్ధతి, అంతే. మరి మేము వేరుగా బ్రతకాలి, మేము అందుకే దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు, అందుకే మమ్మల్ని పిలిచాడు, అందుకని మేము ఇలాగే ఉంటాం అని మంచిగా చెప్పు, పర్వాలేదు వాళ్ళకి అర్థం కాకపోతే. లేదా వాళ్ళు ఎక్కిరించారనుకో, ఇంకా స్తోత్రం, ఒక మార్క్ ఎక్కువ పడింది పరలోకంలో, ప్రభా నాకు ఒక మార్కు పడింది దేవా, ఒక తిట్టు తిన్నాను, వాళ్ళ వలన ఒక ఎక్కిరింతకు గురయ్యాను, ఒక మాట నిందించబడ్డాను అని ఇంకా స్తుతించు, ఇంకా హ్యాపీగా ఉండు, అంతేగాని బాధపడద్దు. కానీ ఒక్కటి మాత్రం ఈరోజు వాక్యం ఏంటంటే అన్యజనులు సంతోషించినట్లుగా మనం సంతోషించకూడదు. ఈ ఒక్క పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రార్థన చేసుకుందాం. సమయమును అబ్రామును అడిగెను ప్రభువప్పుడు, ఇసాకును అర్పణ ఇమ్మనెను. ఇంకో మాట పాడదాం మన. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. ఆ హల్లెలూయా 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 ఆ హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. మన ఊహకు మించిన మేలులు చేసిన దేవుని స్తుతించెదము. మన ఊహకు మించిన మేలులు చేసిన దేవుని స్తుతించెదము. అడిగిన వారి అక్కర తీర్చిన దేవుని స్తుతించెదము. అడిగిన వారి అక్కర తీర్చిన దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. నీటిని ద్రాక్ష.